Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన recipe cool cool colourful tasty కర్బూజా. ఈ కర్బూజాని ఒట్టిదే కాకుండా ఇలా రెడీ చేసుకున్నారు అంటే మీరు కొంచెం కూడా వేస్ట్ చేయకుండా తినేస్తారండి. వేసవి కాలంలో కర్బూజా తినడం వల్ల కడుపుకి చలువ చేస్తుంది. ముందుగా ఒక కర్బూజా తీసుకుని ఇది రెండు సార్లు బాగా క్లీన్ చేయాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాతే దీన్ని కట్ చేసుకోవాలి. సెంటర్కి కట్ చేయకుండా ఇలా చివరి భాగానికి కట్ చేశారు అంటే ఈ కర్బూజా మనకి ఒక గిన్నె షేప్లో వస్తుంది. ఇందులో ఉన్న లోపలున్న ఈ గింజల్ని ఒక స్పూను సాయంతో ఇలా తీసేసుకోవాలి. ఈ గింజల్ని మీరు పడేయొద్దండి, గింజలు కూడా చాలా శ్రేష్టమైనవి. ఇవి తినేటప్పుడు కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుని రెడీ ఉంచుకోవాలి. తర్వాత కర్బూజాలో ఉన్న ఈ గుజ్జు మొత్తాన్ని ఇలా ఒక స్పూన్ తోటి చక్కగా ఇలా తీసేసుకోవాలి. ఇలా గుంటగా ఉన్న స్పూన్ అయితే మనకి చక్కగా బాల్స్ వస్తాయి చూసారా, అలా వస్తాయి. కొంచెం కూడా వేస్ట్ అనేది అసలు ఉండదండి. కింద వరకు చక్కగా ఇలా తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసిన తర్వాత ఇది మొత్తం ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నా చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో. ఇలా తీసుకున్న వీటిని ఇప్పుడు మనం కర్బూజా ఈ గిన్నె ఉంది కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. కూల్ కూల్గా తాగాలి కాబట్టి ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కర్బూజా జ్యూస్ని ఒక్కసారి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న దీన్ని మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా వస్తుంది. ఈ గింజలు యాడ్ చేయటం వల్ల ఈ జ్యూస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కర్బూజా ముక్కలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొన్ని దానిమ్మ గింజలను యాడ్ చేసుకోవాలి. దానిమ్మ గింజలు హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత స్వీట్నెస్ కోసం కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం పలుకులు యాడ్ చేసుకోవాలి. ఇది స్పూన్ తోటి ఒక్కసారి కలుపుకుని తిన్నారు అంటే స్వీట్నెస్కి స్వీట్నెస్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. వట్టి కర్బూజానే కాకుండా ఇలా రెడీ చేసుకోండి, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మీరు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంటికి సడన్గా ఎండలో ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఐదు నిమిషాల్లో ఇలా రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. మనకి ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు కాఫీలు టీలు ఇస్తాం కదా, కానీ వేసవి కాలంలో వచ్చినప్పుడు ఇలాంటి ఫ్రూట్స్ ఇచ్చారు అంటే వాళ్ళు బాగా ఖుషి అయిపోతారు. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోలు మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోలు షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మీరు బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా కర్బూజాలు తెచ్చుకుని ఇలా రెడీ చేసుకోండి. Thank you.